ఇక్కడ మీరు చూస్తున్నటువంటి వరి one five zero four eight R N R, దీనినే తెలంగాణ సోనా అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులకు వరం లాంటిది. ఎందుకంటే ఇందులో అతి తక్కువ జిఐ ఉంటుంది. జిఐ అంటే గ్లైసెమిక్ ఇండెక్స్. మామూలు రైస్లో నైంటీ పర్సెంట్ ఉంటే ఇందులో ఫిఫ్టీ వన్ పాయింట్ సిక్స్ పర్సెంటే జిఐ ఉంటుంది. ఇది షుగర్ వ్యాధిగ్రస్తులు తినడానికి చాలా వీలుగా ఉంటుంది. మరియు సన్నగింజ రకము, జై శ్రీరామ్ కంటే కొంచెం దొడ్డుగా ఉంటుంది. మరి ఇది మా పొలంలో పండించినటువంటి R N R one five zero four eight రకము. మరి పట్టించి ఈ యొక్క షుగర్ వ్యాధిగ్రస్తులకు అందించాలనే ఉద్దేశంతో నేనే ప్రత్యేకంగా పండించి బియ్యం పట్టించి అవసరమైన వారికి అందించడం జరుగుతుంది. ఇందులో ఎట్లాంటి కల్తీ మోసం లేదు. కాబట్టి ఈ రకం షుగర్ రాకుండా తినవచ్చు, ఒకవేళ వచ్చిన వారు కూడా తినవచ్చు. ఇవి ఇప్పుడు మన దగ్గర ఈ బియ్యం అందుబాటులో ఉన్నాయి. అవసరమైన వారు నా నంబర్ను సంప్రదించి ఈ యొక్క బియ్యాన్ని కొనుగోలు చేయవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు. కాబట్టి మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు అందరూ కూడా ఇట్లాంటి ఒక మంచి విషయము తెలియజేయాలనే ఉద్దేశంతో స్వయంగా ఈ పంట విత్తనాన్ని సేకరించి పండించడం జరిగింది. ధన్యవాదములు.